Hi friends, welcome back to Suma Homemaker. నేను మీ సుమా శ్రీధర్. దేవీ నవరాత్రులలో ఐదో రోజున అమ్మవారిని మనము శ్రీ లలితాదేవిగా అలంకరించి పూజించుకుంటాము. అలాగనే అమ్మవారికి నైవేద్యంగా అల్లం గారెలనైతే తయారు చేసుకుందాము. ఈ అల్లం గారెల్ని సింపుల్గా తక్కువ టైంలోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో నేనైతే పక్కా కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసి మీకు వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు మినపప్పును తీసుకున్నాండి. నేను ఇక్కడ గుండు మినపప్పును తీసుకున్నాను. మీరు పొట్టున్న మినపప్పునైనా తీసుకోవచ్చు. వాటర్ పోసి టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ పోసి ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. మీరు మార్నింగ్ పూజకైతే నైట్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఫోర్ అవర్స్ తర్వాత చూడండి, బాగా పప్పు నానిపోయి ఉన్నాయండి. ఈ పప్పుని మళ్ళీ టూ టైమ్స్ వాటర్ పోసి నీట్గా క్లీన్ చేసుకొని వడకట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోనండి. నేను ఇప్పుడు ఇక్కడ మిక్సీ జార్లో వడపిండిని అయితే పడుతున్నానండి. మిక్సీ జార్లో మనం మిక్సీ చేసినా కానీ వడలు పర్ఫెక్ట్గా వస్తాయి. మిక్సీ జార్లోకి మినప్పప్పును వేసుకొని ఫస్ట్ ఒకసారి ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టీ గ్లాస్తో హాఫ్ టీ గ్లాసు వాటర్ని యాడ్ చేసి మళ్ళీ మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, చాలా సాఫ్ట్గా పిండి అయితే ఇలా ఎక్కువ జారుగా కాకుండా మనకి వడకి ఎంత కన్సిస్టెన్సీలో కావాలో అంత కన్సిస్టెన్సీలో అయితే వస్తుంది. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఈ పిండిని మొత్తాన్ని తీసుకోవాలి. అలాగనే మొత్తం పిండిని ఇలానే మిక్సీ పట్టి తీసుకోవాలండి. లాస్ట్లో కొంచెం మినపప్పుని మిక్సీ గిన్నెలోనే ఉంచి ఇందులోకి ఒక ఇంచు అల్లంనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఇందులోకి మూడు పచ్చిమిర్చీలను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసి మిక్సీ గిన్నెకు మూత పెట్టి కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కూడా మిక్సింగ్ బౌల్లో ఉన్న పిండి మిశ్రమంలోకి వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చేతితో కలుపుకోవాలండి. మీకు కావాలి అనుకుంటే ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండిని, సోడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ బియ్యం పిండిని, సోడా ఉప్పుని ఏమీ యాడ్ చేయలేదు. మనం యాడ్ చేయకపోయినా కానీ వడలు పర్ఫెక్ట్గా వస్తాయండి. క్రిస్పీగా మెత్తగా గుల్లగుల్లగా అయితే వస్తాయి. ఇలా పిండిని మొత్తం కలుపుకున్న తర్వాత మనకి వడ షేప్లోకి వస్తుందో రావట్లేదో ముందే చెక్ చేసుకోవాలండి. ఒక గిన్నెలోకి వాటర్ని తీసుకొని చెయ్యి తడుపుకొని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా వడని అయితే ఆయిల్లో వేసుకోవాలండి. పర్ఫెక్ట్గా నాకు పిండి అయితే జావ కాకుండా అలా అని గట్టిగా కాకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో అయితే వచ్చింది. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ఉంచి నేను ఇందాకలు చూపించిన విధంగానే చేయిని తడుపుకుంటూ వడలాగా ఒత్తుకొని ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలాగా ఆయిల్లోకి ఒక పది వడల దాకా వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు తీసి ఒక బౌల్లోకి వేసుకొని మళ్ళీ ఇంకొక వాయిని వేసుకొని ఆ వాయిని కూడా టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని రెండు వాయిల్ని ఒకేసారి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకొని గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా రెండు సార్లు ఆయిల్లో వేసి తీసుకుంటే వడలు పర్ఫెక్ట్గా ఎంత టైం అయినా కానీ క్రిస్పీగా ఇప్పుడైతే మనకి వేడివేడిగా అల్లం గారెలు అయితే రెడీ అయిపోయాయి.
ఉంటాయి.
వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.